వేసవి తాపం నుంచి ఉపశమనం పొందేందుకు ప్రకృతి సిద్ధంగా లభించే కొబ్బరి బోండాలు శ్రేష్టమైనవి. పుష్కలమైన లవణాలు, పోషక విలువలు ఉండే కొబ్బరి నీళ్లు శరీరానికి చల్లదనం ఇవ్వడంతో పాటు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఎండాకాలంలో ప్రతి ఒక్కరికి దివ్యౌషధంలా పనిచేసే కొబ్బరి బొండాలు ఇప్పుడు నగరంలోని ప్రతి కూడళ్లల్లో లభిస్తున్నాయి. కొబ్బరి బోండం శరీరానికి చల్లదనం ఇవ్వడంతో పాటు అలసట, వేడి నుంచి ఉపశమనం కలిగిస్తుంది. కొబ్బరి నీళ్లల్లో లవణాలు, పోషక పదార్థాలు, రోగనిరోధక శక్తి అధికంగా ఉంటాయి. రక్తం శుద్ధి అవుతుంది. కంటి చూపు మెరుగుపడడమే కాకుండా జ్వరం, జలుబు ఉన్నవారికి టానిక్లా పనిచేస్తుంది. వాంతుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. కడుపులో మంట తగ్గిస్తుంది. శరీరానికి ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని ఇస్తుంది. కొబ్బరి నీళ్లల్లో పోషక విలువలు: Potassium, sodium, calcium, phosphorus, iron, copper, sulphur, chloride లాంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇందులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. మిగతావి మూత్ర విసర్జనలో ఇబ్బందులు రాకుండా దోహదపడతాయి. కొబ్బరి నీళ్లల్లో ప్రోటీన్ల శాతం ఆవు పాలలో కంటే ఎక్కువగా ఉంటుంది. లేత కొబ్బరి నీళ్లల్లో ఆస్కారిక్స్ యాసిడ్, బి గ్రూప్ విటమిన్లు ఎక్కువగా ఉంటాయి. ప్రయోజనాలు: శరీరంలో లవణాల శాతాన్ని పెంచుతుంది. చిన్నపిల్లలకు మంచి పోషకాహారం. ఎవరిలోనైనా పోషకాహార లోపాన్ని కొంతమేరకు తగ్గిస్తుంది. మూత్రంలో కలుషితాలను శుద్ధి చేసి విషపదార్థాలను తొలగిస్తుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.